ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమో నమః, జయ గురు దత్తాత్రేయ నమః, ఓం నమ శివాయ శివాయ గురువే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. క్రీం మహాకాళికాయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా, జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు, మిశ్రమైన ఫలితాలు, ఈ యొక్క నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో మనకంతా కూడా 16వ తారీఖు రోజున ఈ యొక్క కృత్తిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ అష్టమి అనేది సంభవిస్తుంది. శ్రీకృష్ణాష్టమి రోజున విశేషంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురువుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం కానీ, వెన్నని నివేదన చేయడం కానీ, పరవాన్నాన్ని, బెల్లం పరవాన్నాన్ని, ఆవు పాలతో చేసిన పరవాన్నాన్ని నివేదన చేయడం కానీ కృత్తిక నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ పుణ్యప్రాప్తి కలగడానికి, ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా మీ జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ దోష నివారణ, ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ 16వ తారీఖు రోజున వచ్చే కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికీ కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా 27వ తారీఖు రోజున, ఆగస్టు 27వ తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది. కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారో అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు, ఉండ్రాళ్ళు, పరమాన్నం, దద్దోజనం, ఈ యొక్క పొంగలి నివేదన కానీ చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా గరికతోటి ఈ యొక్క 21 రకాల పత్రితోటి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. 21 రకాల పత్రితోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల, గరికతో ఆరాధన చేయడం వల్ల, మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? గోచారరీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాలకు కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ, ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా సునామీ లాంటిది జరగడం కానీ, ఇట్లాంటివి జరగడం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. ఎక్కడైతే కనుక భగవత్ ఆరాధన చేసుకుంటారో అమ్మవారి ఆరాధన కానీ, ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం కానీ, జగద్రక్షుడైన ఈ యొక్క పరమాత్మ యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, మనశ్శాంతమైన సుఖ జీవితం లభిస్తుంది, ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది. ప్రధానంగా ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి, పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి, ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గణించడానికి, మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ, దుస్సంఘటనలు కానీ మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి. కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి. ప్రధానంగా అన్నదానం అంతా కూడా బీదవాళ్ళకు కానీ, దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది. విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల, గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవను చేస్తూ ఉంటారో అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే కనుక అశ్వత్థనారాయణ వృక్షం అంటారు, ఈ యొక్క రావి చెట్టు, వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్యప్రాప్తి వస్తుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది. అఖండ పుణ్యప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కోరిన కోరికలంతా కూడా వృక్షరాజాయ నమః నామంతో ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనుసు రాశి జాతకులకి గోచారరీత్యా ఆగస్టు నెల మాస ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా గోచారరీత్యా ధనుసు రాశి జాతకులకి అర్ధాష్టమ శనిలో అంతా కూడా దోష ప్రామాణికం అంతా కూడా జరుగుతూ ఉంది. ఈ దోషంలో ప్రధానంగా మీరంతా కూడా కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు, శనీశ్వర దోష నివారణ జరగడానికి, సంపూర్ణ శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శనీశ్వర భగవానికి ప్రీతికరంగా ఈ యొక్క నల్ల నువ్వులు దానం చేసుకోవడం, ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించడం అఖండ పుణ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కుక్కలకి ఆహారంగా పెడుతూ ఉండాలి. ప్రధానంగా కుక్కలకి ఏమైనా ఆహారంగా పెడుతూ ఉంటే కనుక, శునకాలకంతా కూడా ఆహారంగా పెడుతూ ఉంటే కనుక అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. కాలభైరవ స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క జపాల్లో భాగంగా శనీశ్వరుడికి, శుక్రుడికి రాహువుకి, సూర్య భగవానుడికి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యము, అదృష్టయోగం కలిసి రావడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ఈ యొక్క సువాసిని దేవి అర్చన విధానం అంతా కూడా శ్రావణ మాసంలో మీరంతా కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన, వరలక్ష్మీదేవి రూపంలో అంతా కూడా సువాసిని దేవి ఆరాధన చేసుకోవడం, వరలక్ష్మీదేవి ఆరాధన తామర పూలతోటి, తులసి దళాలతోటి కుంకుమార్చన అంతా కూడా చేసుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యోగం వల్ల మీకంతా కూడా లాభాలు గణించడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. సహస్రనామార్చన వినడం కానీ చదవడం కానీ చేసుకుంటూ ఉండండి. అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిగి వస్తుంది. గోమాత సేవలో భాగంగా ఉలవలన్నీ కూడా గోమాతకంతా కూడా సమర్పిస్తూ ఉండడం, ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే ప్రతినిత్యం కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. పుణ్యోగం వల్ల లాభాలు గణిస్తూ ఉంటారు. అదృష్టయోగం వల్ల ఐశ్వర్యం అంతా కూడా కలిసి వస్తుంది. స్థిరలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వస్త్ర దానాన్ని చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక శుక్రవారం, గురువారం కానీ వస్త్రదానం బ్రాహ్మణోత్తమికి చేసుకుంటూ ఉంటారో కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. గజకేసరి యోగం అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు లభించడానికి సప్తమ స్థానంలో అంతా కూడా యోగకరంగా ఉంటుంది. కేంద్ర స్థానంలో అంతా కూడా సంభవిస్తుంది. కావున రాజయోగం మీకంతా కూడా శీఘ్రంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మాసంలో మీకు అంతా కూడా రాజయోగం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, పుణ్యయోగం కలిసి వస్తుంది. సప్తమ స్థానంలో మూడు గ్రహాల కలియికంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా మిథున రాశి సప్తమ స్థానం అంటుంది. ధనుస్సు రాశి వాళ్ళకి ఈ యొక్క బృహస్పతి యొక్క వీక్షణ సప్తమ వీక్షణ అంతా కూడా జరుగుతుంది. శుక్రుడి యొక్క వీక్షణ సప్తమ వీక్షణ జరుగుతుంది. మరియు శని భగవానుడు దశమి వీక్షణ అంతా కూడా ధనుస్సు రాశి మీద పడుతూ ఉంది. ఇక్కడ చూసుకుంటే ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం, బెల్లం పరమాణం నివేదన చేయడం, శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా కూడా ఈ యొక్క మధురమైన పదార్థాలు భక్తులకంతా కూడా పంచడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవ ప్రతినిత్యం కూడా ఆచరించడం వాళ్ళకి అఖండ పుణ్యయోగం కలుగుతుంది. పరమాత్మ అనుగ్రహం వల్ల మీకంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో మార్పులు కానీ, అదృష్టయోగం కలిసి రావడం కానీ, ఆనందమైన జీవితం జీవించడానికి, బంధుమిత్రులతోటి సహాయ సహకారాలు లభించడానికి ఈ మాసంలో అదృష్ట యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరు నవగ్రహాలన్నీ కూడా అభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. నవగ్రహాలకి ప్రదక్షిణము మరియు అభిషేకం ప్రతినిత్యం కూడా చేసుకోవడం, ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో, ద్రాక్ష పళ్ళ రసంతో, నారికేల జలంతో, పసుపుతోటి, గంధంతో అభిషేకం చేయించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల అత్యంత అనుకూలంగా పుణ్యయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమో నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేసరి యోగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్టు 20 తారీఖు రోజున మిథున రాశిలో అంతా కూడా మూడు గ్రహాల కలయిక అంతా కూడా సంభవిస్తూ ఉంది. శుక్రుడు, బృహస్పతి, చంద్ర భగవానుడు అంతా కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గజకేసరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు, గణపతి ఆరాధన చేసుకుంటారు, వరలక్ష్మీదేవి ఆరాధన, మంగళగౌరి దేవి ఆరాధన, జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు. మేషాది ద్వాదశ రాశి వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి, లాభాలు గణించడానికి, అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొల్హాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొల్హాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం, కొల్హాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది, శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మీదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. వ్యాపారంలో మార్పులు జరుగుతాయి. కష్టాలు, అకాల కష్టాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేసరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ, గజకేసరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతకరీత్యా కానీ గోచరరీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృశ్య యోగం కలిసి వస్తుంది. రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం, ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్యయోగం కలిసి వస్తుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా మహాగణపతి ప్రీతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది. కావున ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో మీరంతా కూడా చెరుకు రసంతో అభిషేకాన్ని చేసుకోవడం, తామరపులతో పుష్పార్చన చేయించడం, మల్లెపూలతో చేసుకోవడం, విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం, 21 రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల, మహాలక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి, రాజయోగం కలిసి రావడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం గం క్షిప్రప్రసాద గణపతి నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం, క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః, ఓం గం క్షిప్రప్రసాదాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. అదృష్టయోగం కలిసి వస్తుంది, లాభాలు గణిస్తూ ఉంటారు. తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది.